ఏమండి, ఇది పీకే ఓము బెంగళూరులో కోడి చిక్కిని అల్లి. ఈడ పీకే ఓము సూపర్ మార్కెట్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటది. ఈ టీ టీ అండి, ఇది చాలా ఫ్లేవర్, నీకు ఎన్ని ఫ్లేవర్లు కావాలంటే అన్ని ఫ్లేవర్లు ఉంటాయి. టీ గుడిక చాలా బాగుంటది. ఇదిగో సమోసా పీకే ఓము అండి ఇదంతా. టీ చాలా బాగుంటదండి. ఇక్కడ ఎన్ని ఫ్లేవర్లు కావాలంటే అన్ని ఉంటాయి. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే తాగుతామండి టీ. ఇదంతా పీకే ఓం అండి మొత్తము అంతా పీకే ఓము. ఒక పక్క పండ్లు అని నువ్వు తీసుకోండి ఇది. ఇదంతా పీకే ఓము. ఇక్కడ వచ్చే పండ్లు, అక్కడ వచ్చే టీ, ఇక్కడ వచ్చే లోపల షాప్. ఇదంతా షాప్ అండి. రండి, మీకు అన్ని నేను క్లియర్గా చెప్తానండి. అందుకని చూడండి, బాగా అర్థం పెట్టుకోండి. రండి లోపలికి పోదాము. మనకు కావాల్సిన ఐటమ్స్ సూపర్ మార్కెట్ కంటే చాలా బాగుంటాయండి, క్వాలిటీ. లోపలికి రండి. ఇక్కడ చూడండి, చపాతి ఏ కావాలంటే అవి రెడీమేడ్, పాలు, పెరుగు, నెయ్యి, చాక్లెట్స్. ఇక్కడ చూపించండి, చాక్లెట్స్ ఏ ఎన్ని ఏ కావాల్సి అవి అండి. ఇదిగోండి ఐస్ క్రీమ్లు, ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని ఐటమ్స్ ఐస్ క్రీమ్లు. ఇదిగోండి కోకా కోలా, ఇవి ఎంత అండి. మీకు ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్స్ ఉన్నాయి. నెమ్మదిగా చుట్టూ ఇట్నే పెట్టి వస్తుందండి చూడండి, రాదా పై వరకు తీయండి. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే తీసుకుంటామండి, క్వాలిటీ బాగుంటుంది. వీళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారంటండి. ఇక్కడ వచ్చిన కస్టమర్లు కూడా చెప్తా ఉంటారు, వీళ్ళది కేరళ అంట, కేరళ అంట వీళ్ళది. వాళ్ళు చిన్న షాప్ నుంచి ఇంత పెద్ద షాపు డెవలప్ చేసుకున్నారంట. అందులో విలేజ్ లో ఏ పండితే అవి తెచ్చుకుంటారండి వీళ్ళు. అవి తెచ్చుకొని ప్యాక్ చేసి సపరేట్ గా వర్కర్లను పెట్టుకొని చేస్తారండి. రండి, ఇదిగోండి వాళ్ళని.
నవధాన్యాలు, బియ్యము క్వాలిటీ అండి, చాలా బాగుంటాయి. ఎన్ని రకాల నవధాన్యాలు ఉన్నాయో, కొర్రల కానించి
భాగ్యలక్ష్మి.
Gold B rice, red rice,
rice flour எழுதிருக்காத blue colour.
కొర్ర బియ్యం ఆడిచ్చినట్టు ఉన్నాయి, మామూలుగా ఉన్నవి.
நான் four K G thirty five grams இருக்கு.
చిరుధాన్యాలు ఎన్ని కావాలంటే ఎన్ని ఐటమ్స్ అంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. మేము ఇప్పుడు వచ్చినా కూడా కూల్డ్ గేట్లో ఉంటాము, ఇక్కడికే వస్తాము. ఎప్పుడు వచ్చినా ఇక్కడే తీసుకుంటాము. బెల్లం గుడికి చూడండి, ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని ఐటమ్స్ ఉన్నవి. ఆయిల్ గుడికండి, ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఆయిల్ డి మార్ట్ కంటే చాలా బాగుంటాయండి ఇక్కడ క్వాలిటీ. క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీ అండి. మేము ఎప్పుడు వచ్చినా కూల్డ్ గేట్ నుంచి ఇక్కడే వచ్చి తీసుకుంటానండి నేను, అంత బాగుంటది. ఇల్లు కేరళ వాళ్ళండి. వాళ్ళు కూడా బిజినెస్ డెవలప్ కావాలంటే లాభాల గురించి ఆలోచించారని ఇక్కడ వచ్చిన కస్టమర్లు ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడికి వస్తారంట. వాళ్ళు చెప్తాంటే నేను విన్నా, నేను తీసుకెళ్తాండా. అప్పడాలు చూడండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. పెసరపప్పు, బియ్యము, ఉర్లగడ్డ, ఎన్ని టైం ఉన్నాయండి. హోమ్కు హౌస్ కావాల్సిన వస్తువులు ప్రతి ఉంటాయండి ఇక్కడ. క్వాలిటీ కూడా బాగుంటుందండి, ఎక్సలెంట్ గా ఉంటది క్వాలిటీ. హోమ్ కావాల్సిన ఏవైనా ఉంటాయండి, టవల్స్ కానీ ఏదైనా బాక్సులు. ఇల్లు కేరళ వాళ్ళండి. ఇల్లు ఇల్లు వచ్చి ముప్పై సంవత్సరాలు అయినంట. క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీ పెడతారు. తర్వాత వచ్చేసి వాళ్ళు విలేజ్ పోయి తీసుకొచ్చి ఏమన్నా కానివ్వండి, చినిక పప్పులు, పెసులు ఏదైనా ఇక్కడ వచ్చి దాంట్లోనూ మంచి క్వాలిటీ అంతా తీసి ప్యాక్ చేసి బిజినెస్ చేస్తారండి.